Hi friends, welcome to our channel. చూస్తున్నారా, కోడలు అయితే బాగున్నాయి. ఈరోజు ఇక్కడ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. సో ఇది ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ పాల పాల కోడలు అయితే బేరం అయితే జరుగుతుంది. మరి వారి రేటులు ఎంత మాట్లాడుతున్నారో చూద్దాం.
ఎనిమిది పెట్టుకోరా. నాకు నాకు లోపల కాదు, లోపల అసలు నడసాగ లోపల చెప్పు, లోపల చెప్పు.
ఏడండి అబ్బా
నేను మొక్కలు రాను ఆ మంచి
మాట్లాడుతుంది.
పోయినా
లోపల
ఇంతమంది అనుకున్నాము లోపల మంచి లోపల
వానికి గిట్టాలి కదా, మంచి లేపుకొని అమ్ముకుంటారంట. ఈ మంచి
చూస్తున్నారు ఫ్రెండ్స్, కోడలు అయితే బాగున్నాయి.
మీరు పైన పైన నడసండి అయితే
వారైతే అరవై పైన చెప్తున్నారు.
మూడున్నర మూడు మూడున్నర మినస్కపో. లేదు, ఎంత పడుకుంటావు? మీ ఎంత పడుకుంటావు?
నేను ఏమన్నా రెండు తక్కువ అన్నమాట.
లేదు లేదు
మా మన వల్లే
మూడున్నర.
మన వల్లే రాదు నా మతం మన వల్లే అని చెప్తున్నా. నీ గడ్డం పట్టుకోవద్దు.
మూడున్నర మూడున్నర అయిపో, మూడున్నర నీకు మూడున్నర అయిపో, మూడు పొడిగా
వల్ల వద్దు, నీ కొట్టు నా మాట పొద్దున్నే వద్దు.
పుల్ల కాదు సరి కొట్ట సరి కొట్ట.
మూడు పొడి మూడు పొడి మూడు పో, మూడు పో.
సరి.
లేదు
నలభై
ఎంత ఎంత
అన్న ఇద్దరం ఒకటి నీ ప్రేమతో చెప్పారమ్మా.
ఆ మంచి కొత్త మంచి నాకు ఆ మంచి కొత్త మంచి వాళ్ళు కొత్త వాళ్ళు నాకు
నలభై స్వామి రామ స్వామి రామ నిన్నే పెట్టుకునేది మళ్ళీ ఏరే వాళ్ళమ్మా ఇంతగానో కూడా
ఏం మాటనా? ఏమి కొత్త మంది కావాలి, పాత వాళ్ళు నాకు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఏదైతే బేరం అయితే కుదిరినాయి.
మనుషులు కాదనా? యా యా ఈ ఆరడు మనుషులు కాదు. అన్నా దూడ వెళ్ళదనా? దూడ టైప్ లేదు, దూడ టైప్ అది జంప్ జంప్ ఉందనుకోడు. పాల పల్లె అది, పాల పల్లె దూడ జంప్ చూసుకోను, ఆ జంపు చూసుకోను. దూడ ఏమనుకోను
చూస్తున్నా ఫ్రెండ్స్, అదొక్కటి వచ్చేసి నలభై వేలు అయితే చెప్పడం జరిగింది.
దానికే మంచి అక్కడికి దొడ్డు పడతారు.
సో ఇది ఒక్కొక్క కూడా వచ్చేసి నలభై వేలకైతే అయితే తీసుకున్నారు వీళ్ళు.
మనకి ఏడు బండ్లు ఉండకూడదు పెద్ద మంది, మనకి ఎనిమిది బండ్లు ఏం చేయాలి? ఎనిమిది ఉండాలా, ఏడు బండ్లు ఉండరాదు.
సో ఇది వచ్చేసి నలభై వేలకైతే తీసుకున్నారు. బేరం అయితే ఫిక్స్ అయింది, వాళ్ళు తీసుకోవడం జరిగింది.
చూస్తానని ఏం కదా
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఆయా సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న కూడా అయితే రామంటే అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు అయితే బేరం అయితే చేస్తున్నారు.
అది అతను ఎత్తు నిలబడింది, ఎప్పుడైనా కానీ చూసుకో. దానికంటే రెండేళ్ళు ఎక్కువ
వాళ్ళు ఇక్కడ పెట్టు.
పెరిగేది కూడా ఇదే.
పోయాగాలులే అవి బా పోయాగాలు అదే.
లేలే నీ తాళ వాటిలో గట్ట పెడతాయి, కాలు మీద కొట్టుకోలే.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే కాళ్ళు బాగున్నాయా లేదా అని కొంచెం దూరం అయితే నడిపించి అయితే చూస్తున్నారు.
పడరానే అవి నిలబడడం తాళ తాళ
చూడు పండ్లు చూడు బ్రో, ఉన్నాయా పండ్లు ఉన్నాయా?
ఏమంట లైవ్ పెట్టు అని నువ్వు అతను వచ్చుకొని పెట్టాను.
తాగితే అప్పుడే దాని ఏర్పాటు అవుతుంది. బెందులు పడతాయి వెనక, కాదు అంటే వెనక బెందులు పడతాయి. నువ్వైతే ఇంకా ఇదే ఎంత అయితే
మీరు ఇవాళ కాదు కదా, మళ్ళీ ఆరు నెలలకైనా చూసుకోండి. లేదా నేను అంటున్నాను తీరడం అనమాట, తీరడం ఇప్పుడే తేలు.
మీరే తీసుకుంటున్నారా బ్రో?
పాల
మీరే తీసుకుంటున్నారా? ఎవరు బ్రో మీది?
అది పాల నెరుగుంది, పాల
మా తెలియదా?
మద్దల బండ.
మందల తాగింటది, దుడ్డు అనుకో. అడగాల మంచి అడగాల. ఇరవై రెండు కాదు ముప్పై ఆరు పట్టిస్తా. దాని బేరం పది మందిని పెట్టకూడదు. జత మీద అడగండి, మీరు అడగండి, మీరు అడగండి, మీరు అడగరా.
పొద్దు నుంచి పడినావా? పొద్దు నుంచి పడినావా లైవ్?
లైవ్ కాదు, వీడియోస్ తీసుకుంటున్నాను.
ఇది యూట్యూబ్లో పెడతావా?
జత కడుతున్నారు మీరు, ఆడ జత కడుతున్నారు.
ఎంత చెప్తున్నాడా మంచి? ఎంత చెప్తున్నాడు? ఒకటే చూస్తున్నా ఫ్రెండ్స్, ఒకటి వచ్చేసి ముప్పై ఆరు వేలు అంట. సింగిల్ బుల్ ఒక్క కోడి వచ్చేసి ముప్పై ఆరు వేలు అయితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు జత మీద జత పోదా? జత నాకు అరవై నాలుగు అరవై ఐదు జత పోతుంది. అరవై నాలుగు అరవై జతనే అమ్ముతా నేను. ఎవరైనా సొమ్మే, నాకు నాకు జత అరవై ఐదు పోతుంది. ఎక్కడ పోలే, ఎక్కడ నేనే నేను అడగలే, జత అరవై ఐదు పోతుంది.
ఎక్కడ ఎవడలు
అడుగు, నాకు జత మీద అరవై ఐదు అమ్ముతాయి. అవి కాదులే, చెప్తా పెద్ద మనుషులు.
నాకు జత మీద అరవై ఐదు పోతాయి. మళ్ళీ ఇది అమ్మి దాని దాని తగ్గ అమ్ముకున్నాలా? దీన్ని అమ్మి పోతుంది. రేట్ చెప్పు నువ్వు, రేటు నాకు రేటు నువ్వు అడగన్నా. ఆ రేట్లకి ఏను లే ఇయ్యన్నా లేదు కదా ఇయ్యన్నా లేదు ఎల్లదు ఎల్లదన్నా. నాకు జత అడుగుతలేరా? నాకు జత
సో వాళ్ళైతే జత అయితే అడగలేదు, ఒకటే కోడని అడుగుతున్నారు. వాళ్ళైతే ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారు ఒకటే కోడ.
మూడున్నర మరి ఎట్లా? నేను మూడున్నర కదా పట్టిస్తాను అడుగుతా. ఓ సంతోషం లేనా
సో ముప్పై మూడు వేలకైతే ఇస్తా అంటున్నాడు.
ఎల్లదులే వాళ్ళ సొమ్ము అర్థమవుతుంది వాళ్ళకి.
సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు.
నాకు జత పాడిపోతలేనా? పసరం ఏం పసరం వాళ్ళకి కండ కనపడుతుంది కూడా తీయాలి అట్లా ఎట్ట లెక్క మీద అడుగు నాకు మస్తు పొక్కలు పెడతా అంత పారిపోతే చాలా మరి అనా ఆ మంచి కొడుకురా నువ్వు ఏంది నాకు నాకు జత పోవా అన్నా, నాకు జత పోవా అన్నా, నాకు జత పోయేది పెట్టుకొని నేను ఒక్కటిచ్చుకొని మళ్ళీ నేను ఏడ ఇచ్చుకున్నారు మనిషి కాల జతనే పోతాయి కదా అరవై ఐదు వేలు మీద
మేము తీసుకున్న యూట్యూబ్లో పెడతారా? సన్నదులు ఇట్లాంటివి ఎంత చెప్తారు? ఎంత అడుగుతారు వాళ్ళు?
మాట
ఒకటి ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు.
జత ఎంత అడుగుతారు వాళ్ళు?
జత అడగలేరు, ఒకటే సింగిల్ అడుగుతున్నారు.
ఒకటి అడుగు సింగిల్.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పాలపల్ల కోడలు. సో ఇవైతే రాయపట్నం నుండి కోదాడ నుండి అయితే రావడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మరి సంతలో అయితే డెబ్బై వేల నుంచి అయితే స్టార్టింగ్ ధరలు అయితే ఉన్నాయి ఈరోజు. సో ఏ జతను అడిగినా డెబ్బై వేలు పైన చెప్తున్నారు.
నువ్వు అరవై లోపల వస్తావా? అరవై లోపల, అరవై లోపల, అరవై లోపల లేదంటే
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. వాళ్ళు అరవై లోపల అడుగుతున్నారు.
సన్న పిల్ల తెచ్చని
నువ్వు నీది నువ్వు ఎంతకిచ్చి నువ్వు అరవై ఎనిమిదికి
అవును నేను ఇచ్చినప్పుడు వేరుంటది. ఇప్పుడు ఇదే గుళ్ళు ఉన్నాయి కదా, ఒక వారం తర్వాత ఈ రంగు ఉండవు. ఈ రంగు బాగా అంతే అవి. ఆ పాల నెరుగు ఉన్నప్పుడు వాళ్ళకి మందలు ఆ నెరుగు చేత పెట్టేది.
నువ్వు వాయిందే ఇచ్చినాడు మంది కూడా కాదు. నువ్వు అడగనే నువ్వు ఎట్లా పెద్ద నువ్వు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు పెద్ద, నువ్వు అడిగితే ఇస్తాను. ఎర్రరా నువ్వు అడుగు, నువ్వు అడుగుతేనే కదా నువ్వు చెప్పేది. మాది అరవై లోపల బేరం లేదు, లేదు అరవై లోపల బేరం లేదు. చిలకలు
చూస్తున్నారు ఫ్రెండ్స్, అరవై లోపు అయితే బేరం లేదని చెప్తున్నాడు.
రాదు, నువ్వు అట్లా అడిగితే రాదట. డెబ్బై పట్టుకుంటావా? అరవై ఎనిమిదికి ఇచ్చినాడు ఆ మంచి. నువ్వు ఎట్లా అట్లా అడిగితే బేరం బేరం ఇన్నాళ్ళు మేపుకొని సాగొట్టి మీకు మళ్ళా ఊరిని డబ్బులు ఇచ్చినా మనం ఎట్లయినా
ఇంటి వేలేదా?
సొమ్ము సొమ్మును బట్టి అడుగు.
సో చూస్తున్నా ఫ్రెండ్స్, డెబ్బై వేలు అయితే ఫైనల్ రేట్ అని చెప్పినాడు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే మన ఐజా మార్కెట్ యార్డ్. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. గొర్రెలు, మేకలు అయితే ఇక్కడ సంతకైతే వచ్చినాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని మేకలు గొర్రెలే ఉంటాయి. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే పలపల కూడలు అయితే ఉన్నాయి. సో వీళ్ళు వచ్చి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే కోడలు అయితే తీసుకున్నారు. సో వాళ్ళైతే డబ్బులు అయితే వాళ్ళకి అప్పచెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, కోడలు అయితే సూపర్ ఉన్నాయి.
दसरा के बाद अभी मांगे, उधर भी मांगे थे, उधर भी मांगे, हमारे तरफ कहीं नहीं, उधर भी मांगे।
యావ తీసుకుంటారు తాత?
दसरा के तो अभी तुम उठा दी सब सब।
ఇవే ఎంతకి?
नहीं नहीं, हफ्ता चल पहाड़े नहीं उधर
నలభై జతనా? సో చూస్తున్నా,
दस दस फिर चार पहाड़े
యాభై రోజులు తీసుకుంటు, నువ్వే తీసుకుంటావు.
दसरा के तो रेट फुल रेट हमारे।
యావరు మీ బల్గేరు. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే నలభై ఐదు వేలకైతే తీసుకోవడం జరిగింది. వీళ్ళైతే బల్గేరు నుంచి అయితే వచ్చినారంట. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే బేరం అయితే చేస్తున్నారు చూడండి. చూస్తున్నారు, కోడలు వచ్చేసి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. వాళ్ళైతే నలభై లోపల అడుగుతున్నారు.
మళ్ళీ నువ్వు రెండు రెండు మంచి రెండు మంచివే కావాలంటావు.
మళ్ళీ రెండు మంచివి కావాలంటే మళ్ళా ఆడ మీ సంస్కారం.
ఎంత ముప్పై ఉండు, ఏం కొట్టు. ఏయ్ ముప్పై ఐదు ఇస్తాం రా, ఉంటా నీ పంచరే.
చూస్తున్నా ఫ్రెండ్స్, అవైతే బేరం అయితే కుదరలేదు.
సరిగ్గా రా, ముప్పై ఐదు ఇస్తాం అని అంటున్నావు కదా.
పడకరా.
పిల్లలు ఊరుకోను కట్టేది ఊరుకు నువ్వు నీ ఇష్టం ఉంటే కట్టేది నా మనసు ఉంటేనే ఏం లేదు. పట్టు యాదవ్ అడిగినాం ఇయ్యను, నేనేం చేస్తా? నేను తిక్కవనా? మనసు ఉంటే ఏం చేయకూడదు. ఐదు అన్నామని అంటున్నాడా? నేను నిన్ను నిన్ను అన్నాను అంటున్నాడు అన్నాను నాన్న అదే అంటున్నాను. ఏమన్నా అవన్నీ అనగానే అంటున్నాడు నిన్ను.
కట్టాయి.
ఇయ్యనాడు అన్ని అన్ని ముప్పై ఐదు అంటున్నాడు.
ఒకటే ముప్పై రెండు చెప్తాను.
ఏమన్నా తమ్ముడు
లేవు లేదా?
చూస్తున్నా ఫ్రెండ్స్, ఒకటే ఒక కోడది వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నారు.
ఏమంటున్నా?
వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు.
లోపల ఉన్నా నలభై లోపల చెప్పు.
లోపల అడిగినావు అది కరెక్ట్. ఒకటే పని మళ్ళీ ముప్పై కంటే ఏంది బేరం అది?
మామూలు అంటున్నా ఉంటా మరి లోపల చెప్పండి కదా నేను.
Hi friends, welcome to the channel. చూస్తున్నా ఫ్రెండ్స్, ఈరోజు సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా
క్యా దూడం తీసుకుంటావా?
ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. సో ఈరోజు కోడలు అయితే బాగానే వచ్చినాయి, చూస్తున్నారు కదా. మరి కోడలు వచ్చేసి ఈరోజు ఏ ధరలో ఉన్నాయో కనుక్కుందాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పల పల కోడలే ఉంటాయి.
యాభై రెండు చెప్తాను.
చూస్తున్న ఫ్రెండ్స్, అయితే యాభై రెండు వేలు అయితే చెప్తున్నారు.
అడగమా? చూడైతే మా చేత చూడు. చెప్పొద్దు. పొద్దున వేళ పది తీసుకొని అడుగుతాను కానీ లెక్క మీద చెప్పు. నా వల్ల కాదులే కానీ నీ లెక్క మీద చెప్పు.
ఎంత?
డెబ్బై రెండు చెప్తే ఇంకా
చూస్తున్నా ఫ్రెండ్స్, అవి వచ్చేసి జత యాభై వేలు అయితే చెప్తున్నారు. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న కోడలు అయితే డెబ్బై రెండు వేలు చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళైతే అరవై పైన అడుగుతున్నారు అనుకుంటా. సో చూస్తున్నారు కదా, కోడలు అయితే సూపర్ ఉన్నాయి. వాళ్ళైతే ఇంకా బేరం చేస్తున్నారు.
ఎట్నోనే బాగుంటున్నారు కానీ దాన్ని బట్టి చేద్దాం కానీ ఓకే కానా దాని ఏం దాని లైన్ అయితే
ఇవైతే ర్యామంట్ వచ్చినాయి కోడలు.
కావాలా చెప్పు. ఎట్లా పడతారని ఇప్పుడు బసరా మా మా తమ్ముడు అమ్మినాడా?
యాభై ఐదుకి
ఏ రాజా లే రాజా, ఏ
రాజన్ లేపు లేవా.
లే బసా లేనా
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇవైతే డెబ్బై రెండు వేలు చెప్తు చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి యాభై ఐదు వేలకు అడుగుతున్నారు.
నేనైతే మొఖాలు తిద్దురా. పక్కన కొన్నారు సార్, దూరం దూరం పట్టణ కొనండి, నాణ్యం పట్టణ నాణ్యం కొనండి, అవి కూడా మావే. పసరు మాట్లాడలేక అవుతుంది.